వ్యవసాయ పంటల సాగులో అధిక మోతాదులో రైతులు వినియోగిస్తున్న రసాయన ఎరువులకు చెక్ పెట్టాల్సిన తరుణం ఇప్పటికే మించిపోయింది. ప్రత్యేకించి యూరియా వాడకం గణనీయంగా పెరిగినా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వాటి వినియోగం తగ్గించలేకపోతున్నాయి. ఫలితంగా భూమి సారం క్షీణించడంతో పాటు దిగుబడులు పెరగకపోగా పెట్టుబడి వ్యయం పెరిగి రైతులు ఆర్థికంగా కుదేలవుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ఐసీఏఆర్ అనుబంధ భారతీయ వరి పరిశోధన సంస్థ ఓ వినూత్న ఆవిష్కరణ చేసింది. చిన్న సన్నకారు రైతుల సౌకర్యార్థం సాయిల్ సైన్స్ విభాగం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బ్రజేంద్ర నేతృత్వంలో పదమూడు మంది శాస్త్రవేత్తల బృందం ర్యాపిడ్ soil testing kit అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ కిట్టు సాయంతో స్వయంగా రైతు తన భూమిలో పోషక విలువలు తక్కువ, మధ్యస్థం, అధికం వంటి అంశాలు సులభంగా తెలుసుకోవచ్చని ఐఐఆర్ఆర్ సాయిల్ సైన్స్ విభాగం అధిపతి డాక్టర్ ఎంబీబీ ప్రసాద్ బాబు వెల్లడించారు.
ఈ రైతు సోదరులు ఎక్కువ ఈల్డ్స్ తెచ్చుకుందామని చాలా ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాడటం జరుగుతుంది, ఎక్కువ ఎరువుల వినియోగం. సో దానివలన ధన నష్టము, వాతావరణ కాలుష్యం కూడా జరుగుతుంది. అది దాన్ని నివారించుకోవచ్చు. ఈ దిశగా మేము ఈ కిట్ని డెవలప్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇది ఓన్లీ కలర్ బేస్డ్ టెక్నిక్, దీనికి ఎక్కువ స్కిల్ ఎవరికీ అవసరం లేదు. ఏ రైతు సోదరుడు కూడా ఎవరైనా కూడా దీన్ని అనాలిసిస్ చేసుకోవచ్చు. అతి తక్కువ వ్యవధిలో ఇది ఎంతో ఉపయోగకరంగా చాలామంది ఫార్మర్స్కి మేము పంచాము ఇక్కడ, ఇది ఈ రెండు రాష్ట్రాల్లో కూడా.
విస్తృత పరిశోధనల నేపథ్యంలో భారతీయ వరి పరిశోధన సంస్థ శాస్త్రవేత్తలు ఆవిష్కరించిన ఈ టెక్నాలజీ దేశవ్యాప్తంగా రైతుల ఆదరణ చూరగొంటోంది. ఇరవై ఐదు మట్టి పరీక్షలు చేసే సామర్థ్యం ఉన్న ఈ కిట్ ఖరీదు ఎనిమిది వందల రూపాయలు. యాభై మట్టి పరీక్షలు చేసే కిట్ పద్దెనిమిది వందల రూపాయలకు అందుబాటులో ఉంచారు. ఈ కిట్ ద్వారా నేల భౌతిక, రసాయన, జీవన ధర్మాలు సులభంగా తెలుసుకోవచ్చు. రైతులు తమ పొలంలో మట్టి పరీక్షల ఫలితాల ఆధారంగా కావలసిన, వాడాల్సిన ఎరువుల మోతాదు స్వయంగా తెలుసుకోవచ్చని కిట్ ఆవిష్కర్త డాక్టర్ బ్రజేంద్ర అంటున్నారు.
एक किट बनाया है जो कि दो मिनट में उनको बता देगा कि whether your soil is having a problem of चौड़, क्या चौड़ प्रॉब्लम होते जा रहा है आपका किसान का या नहीं। पीएच टेस्ट से, नाइट्रोजन टेस्ट से हम लोग पता लगा लेंगे कितना यूरिया है, ज़रूरत है, क्योंकि बहुत ज़्यादा लोड हो गया है केमिकल का हमारा सॉइल में, उससे हेल्थ खराब हो रहा है। एक, एकदम शेड्यूल करना चाहता है प्रॉपरली फर्टिलाइजर शेड्यूल, उसके लिए हम लोग जान जाएंगे कि नाइट्रोजन का स्टेटस क्या है, फास्फोरस का स्टेटस क्या है, पोटेशियम का स्टेटस क्या है। हाँ, वो टोटल पंद्रह बीस का लिस्ट का शेड्यूल करके दे देगा।
రాబోయే కాలంలో ఇలాంటి కిట్స్ తీసుకొని మనమే మన నేల పోయి వీళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకొని చేసుకున్నట్టు అయితే భూసారాన్ని పెంచడంతో పాటు విచక్షణమైనటువంటి రసాయన ఎరువులను తగ్గించుకొని మోతాదు తగ్గించుకొని దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తెలుసుకోవడం జరిగింది. ఇది నేనే కాదు, మా గ్రామంలో చాలామంది కూడా ఉపయోగంగా ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి కృషి విజ్ఞాన కేంద్రాలు అవగాహన సదస్సు పెట్టి ఇలాంటి కిట్స్ ఇస్తే, ప్రభుత్వం రాబోయే కాలంలో కిట్స్ ఇస్తే మండలానికి ఒక నాలుగైదు ఇస్తే బాగా ఉపయోగపడుతున్నది. నాలాంటి రైతులైతే డైరెక్ట్గా కొనుక్కొని కూడా బెనిఫిట్ పొందొచ్చు.
Soil testing kit user మాన్యువల్కు అనుబంధ నాప్ శ్రీ అనే డిజిటల్ యాప్ కూడా ఐఐఆర్ఆర్ శాస్త్రవేత్తలు ఆవిష్కరించారు. ప్రధాన ఆహార పంట వరి సాగు కోసం నేలల పోషక సూచిక అని నామకరణం చేశారు. ఈ నాప్ శ్రీ యాప్ భారతీయ వరి పరిశోధన సంస్థ రూపొందించిన భూసార పరీక్ష కిట్ నుంచి వచ్చిన ఫలితాల ఆధారంగా వరి పంటకు అవసరమైన పోషకాలను గణిస్తోందని తెలిపారు. రైతన్నల సౌకర్యార్థం ఈ యాప్ తెలుగు, ఆంగ్ల భాషల్లో మాత్రమే అందుబాటులో ఉంది. ఈ స్మార్ట్ సాయిల్ కిట్ అద్భుత పనితీరు నచ్చడంతో రాష్ట్రంలోని రైతు వేదికల్లో రైతు కమిషన్ తరపున ఆరు వందల కిట్లకు పైగా వ్యవసాయ శాఖకు ఉచితంగా అందజేశారు.
సాయిల్ కిట్తో పాటుగా ఇది కూడా వాడుకుంటే వాళ్ళు ఇంకా మళ్ళీ కూడా అడగక్కర్లేదు. వాళ్ళకి వాళ్ళే ఏ ఫర్టిలైజరు ఏ స్టేజ్లో ఎంత వాడుకోవాలి అన్నదంతా కూడా, ఆ మోతాదులు ఎంత అన్నది కూడా అది ఇచ్చేస్తుంది అనమాట. సో దాని ప్రకారంగా వాళ్ళు వాళ్ళు అడగొచ్చు, వాళ్ళు ఇన్పుట్స్ వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి ఇంత ఇవ్వండి, ఈ స్టేజ్కి మేము ఇంత వాడుకోవచ్చు అనేది వాళ్ళకే తెలుస్తుంది అనమాట. సో వాళ్ళకి ఈ రెండు కనుకుంటే వాళ్ళే నిర్ణయించుకోవచ్చు ఏది ఎప్పుడు వాడాలి ఎంత అన్నది. సో దాని ప్రకారంగా ఎక్కువ వాడకుండా మనం నియంత్రణ చేసుకోవచ్చు.
దీని ద్వారా చాలా వరకు మన రైతులు యూరియా వాడటం తగ్గించడం, తర్వాత దిగుబడి కూడా పెంచే అవకాశం ఉంది. రాను రాను కాలంలో ఇటువంటి కిట్స్ చాలా రైతులకు చాలా యూస్ఫుల్గా ఉంటుందని భావిస్తున్నాను. రైతులు కానీ రైతు పిల్లలు కానీ క్యాన్సర్ బారిన పడడం అనేది ముఖ్యంగా ఈ ఎక్కువ ఎరువులు వాడడం వల్లనే నాలుగు వందల కిలోలు ఎకరానికి చొప్పున వాడుతున్నారు. ఆ పరిస్థితి మన తెలంగాణలో రాకూడదు అనుకుంటే ఇటువంటి సాయిల్ కిట్స్ ద్వారా మనం నేల స్వభావం తెలుసుకొని దానికి సంబంధించినంత వరకే ఎరువులు వాడుకుంటే రాను రాను కాలాలకి నేలలు దిగుబడిని ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉంటాయని ఆశిస్తున్నాను.
ఈ ఏడాది ఖరీఫ్ అనుభవాల నేపథ్యంలో వచ్చే రబీలో ముప్పై శాతం యూరియా వాడకం తగ్గించాలని తెలుగు రాష్ట్రాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఈ క్రమంలో ప్రకృతి సేద్యపు విధానాలతో పాటు అవసరం మేరకే ఎరువులు వాడితే భూసారం, పంట ఉత్పత్తుల నాణ్యత పెరగడం, పెట్టుబడి తగ్గి రైతులకు ఆదాయం పెరుగుతుందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు.